Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ప్రభుత్వ పర్మనెంట్ జాబ్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. హైదరాబాద్లోనే పోస్టింగ్ అనేది ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్. సో వీటికి సంబంధించి జీతం 84,873 రూపాయల శాలరీ అనేది ఉంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఈ నోటిఫికేషన్ మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన Centre for DNA finger printing and diagnostics సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద మనకు పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఇన్నర్ రింగ్ రోడ్డు, ఉప్పల్, హైదరాబాద్ 500039 తెలంగాణలో ఉంది. సో ఉప్పల్ దగ్గరలో ఉంది, రామంతపూర్ రోడ్లో. వీటికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ 25 నుంచి లాస్ట్ డేట్ వచ్చేసి ఆన్లైన్లో అప్లికేషన్ మనకు 21 జూన్ 2024 చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే హార్డ్ కాపీస్ కూడా మనం పంపించాల్సి ఉంటుంది ఈ నోటిఫికేషన్ సంబంధించి. దానికి సంబంధించి జూలై 5వ తారీఖు లోపల మనం పంపించాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి ఇది మనం పనిచేయాల్సిన ల్యాబ్ యొక్క ఫోటో. సో దీని లోపల మనకు అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగానికి సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగానికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్ పర్మనెంట్ ఉద్యోగం. సో దీనికి బేసిక్ లెవెల్ 44,900 ఉంది. అన్నీ కలిపి మనకు నెలకు 84,873 రూపాయలు వస్తుంది. సో అన్రిజర్వ్డ్ పోస్టు, 30 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. క్వాలిఫికేషన్ చూసుకుంటే first class degree with 4 post graduate diploma లేదా MBA finance with 5 years experience అనేది అడుగుతున్నారు. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా financial rules of government of India, experience in scientific organisation సంబంధించి ఉండాల్సి ఉంటుంది. సో వీటికి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న తర్వాత హార్డ్ కాపీ అనేది మనకు CDFDకి లాస్ట్ డేట్ లోపల పంపించాల్సి ఉంటుంది. సో జూలై 5th లోపల. దానికి సంబంధించి ముందుగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనకు సంబంధించి login password, user ID create చేసుకొని మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఫిల్ చేసి ఫీజు పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫీజు పేమెంట్ వచ్చేసి మనకు 200 రూపాయలు ఫీజు అనేది ఉంది. సో ఈ 200 రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. Registration ID, candidate name, post applied for, ఇది మనం ఈ రిసిప్ట్స్ అన్ని ప్రింట్ అన్ని తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్తో పాటుగా ఇవన్నీ డీటెయిల్స్, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ పెట్టి మనము ఎన్వలప్ కవర్లో పెట్టి పంపించాల్సి ఉంటుంది. హార్డ్ కాపీ ఖచ్చితంగా పంపించాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అయితే మనకు 21/6/2024 లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లికేషన్లో మనకు సంబంధించి email ID, mobile number, scan copy of photograph, కలర్ ఫోటోగ్రాఫ్ అడుగుతున్నారు, సిగ్నేచర్ అడుగుతున్నారు. అదేవిధంగా scan certificate copies of proof of date of birth, SSC, intermediate, degree, diploma, MBA, PG, so training certificates ఉంటే వాటికి సంబంధించి అన్నీ కూడా ఒకే పీడిఎఫ్లో పెట్టాల్సి ఉంటుంది. Experience certificate separate file. So అదేవిధంగా ఒకవేళ గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే ఎన్ఓసి పెట్టాల్సి ఉంటుంది, రిసిప్ట్ పెట్టాల్సి ఉంటుంది, ఇంకేమైనా డాక్యుమెంట్స్ ఉంటే అవన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి ఇవన్నీ కంపల్సరీగా మనము పెట్టాల్సి ఉంటుంది. Photograph, signature, memorandum of marks, certificates, experiences, self declaration, other documents ఇవన్నీ కూడా మనం పెట్టి సేవ్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ అయిన తర్వాత మనకు అప్లికేషన్ హార్డ్ కాపీ సబ్మిట్ చేయడానికి మనకు వస్తుంది. కాబట్టి ఈ హార్డ్ కాపీ సబ్మిషన్ మనము ఎన్వలప్ కవర్లో పెట్టి application for the post of account officer అని ఎన్వలప్ పైన రాసి to the head administration centre for DNA finger printing and diagnostics, inner ring road, Uppal, Hyderabad 500039 తెలంగాణకి 5/7/2024 లోపల చేరే విధంగా పంపించాల్సి ఉంటుంది. సో కాబట్టి మనకు అప్లికేషన్ కంప్లీట్ అప్లికేషన్ ఉంటేనే తీసుకుంటారు, లేకపోతే తీసుకోరు. సర్టిఫికెట్స్ అన్నీ కూడా సెల్ఫ్ అటెస్టేషన్ చేయాల్సి ఉంటుంది. సో వాటికి సంబంధించి చూసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ పర్మనెంట్ ఉద్యోగాలు, వాటికి సంబంధించి మనము ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది కేటగిరీ వైజ్గా. సో ఆ ఏజ్ రిలాక్సేషన్ చూసుకోవచ్చు. సో అదేవిధంగా సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 21/6/2024 ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.